వేదవ్యాసుడు మహాభారతం రచించాలనుకున్నాడు. అది అమూల్యమైన జ్ఞానరత్నం కాబట్టి దాన్ని లిఖించడానికి ఒక దివ్యశక్తి, సహనం కలిగినవాడు కావాలి. అప్పుడు ఆయన గణపతిని ఆశ్రయించి, ఓ వినాయకా, నీవు మహాభారతాన్ని వ్రాయాలి అని కోరాడు. గణపతి అంగీకరించాడు, కాని ఒక షరతు పెట్టాడు. నేను ఒకసారి వ్రాయడం మొదలుపెడితే ఆగను, నీవు ఆలోచించకుండా నిరంతరంగా శ్లోకాలు చెబుతుండాలి. వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. నువ్వు అర్థం పూర్తిగా తెలుసుకున్నాకే వ్రాయాలి. అలా మహాభారతం రచన మొదలైంది. కొంతసేపటికి గణపతి వాడుతున్న కలం విరిగిపోయింది. కొత్తది వెతికేలోపు శ్లోకాలు ఆగిపోతాయి. అది గణపతికి ఇష్టం లేదు. వెంటనే తన ఒక దంతాన్ని విరిచి, దానిని కలంలా ఉపయోగించి వ్రాయడం కొనసాగించాడు. అందువల్లే ఆయనను ఏకదంతుడు అని పిలుస్తారు. భావం: గణపతి తన దంతాన్ని త్యజించడం ఆయన త్యాగబుద్ధి, విధి పట్ల నిబద్ధత, భక్తిని తెలియజేస్తుంది. ఈ కథ జ్ఞానం, సహనం, త్యాగం ఎంత ముఖ్యమో మనకు బోధిస్తుంది.